హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అన్‌లిమిటెడ్ ఏఐ ఇమేజెస్ని మనం ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. సో జనరల్గా మనకి చాలా ఏఐ అప్లికేషన్స్ ఉన్నాయి, బట్ అవి కొన్ని లిమిటెడ్ ఉన్నాయి. మనకు కొన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఆ టోకెన్స్ నుంచి యూజింగ్ ఆ టోకెన్స్ యూజ్ చేసి మనం ఒక maybe five or six images create చేయొచ్చు. బట్ మనకి యూట్యూబ్లో మనం యానిమేషన్ ఏమైనా చేద్దాం అనుకున్నాం అనుకోండి వీడియోస్, సో అప్పుడు ఏమవుతుందంటే మనకి మల్టిపుల్ ఇమేజెస్ కావాలి, ఒక ఫైవ్ ఇమేజెస్ సరిపోవు. ఆ టైంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లియోనార్డో ఉందనుకోండి, దానికి పర్ డే మనకి ఎంత ఇస్తున్నారు అంటే వన్ ఫిఫ్టీ టోకెన్స్ ఇస్తున్నారు. సో యూజింగ్ that మనం ఆ టోకెన్స్ యూజ్ చేసి maybe four or five images మాత్రమే క్రియేట్ చేయగలం. సో మనం అన్లిమిటెడ్గా క్రియేట్ చేయాలంటే ఎలా? సో మనకి మ్యాక్స్ చెక్ చేస్తాను, నేను చెక్ చేసినవి అయితే మ్యాక్స్ మనకన్నీ లిమిటెడ్ ఉన్నాయి. అది కూడా పెయిడ్ వెర్షన్ తీసుకుంటేనే మనకి అలో చేస్తున్నాయి. సో మనకి నేను ఏంటంటే నేను చెక్ చేస్తాను మనకు అన్లిమిటెడ్గా ఇమేజెస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఏదైనా ఫ్రీ ఫ్రీగా ఉన్న వెబ్సైట్ ఏదైనా ఉంటే నేను ఒకటి ఫైండ్ అవుట్ చేశాను. సో ఫస్ట్ లియోనార్డో గురించి చెక్ చేద్దాం. ఇది ఏంటంటే మనకి పర్ డే మనకి వన్ ఫిఫ్టీ ఏ ఇమేజెస్ని క్రియేట్ చేయొచ్చు. ఓకే, సో లియోనార్డో చెక్ చేయండి. బట్ లియోనార్డోలో మనకి ఇమేజెస్ చాలా బాగా వస్తున్నాయి. సో మనం ఇది క్లిక్ చేస్తే ఈ సైట్ ఓపెన్ అవుతుంది మనకి. Image creation. So ఇక్కడ చూస్తే మనకి my limit per day limit ఏంది one fifty. Okay tokens. So ఒక ఇమేజ్ జనరేట్ చేస్తే మనకి థర్టీ ఫోర్ టోకెన్స్ వరకు మనకి మైనస్ అవుతుంది. Okay, so just click on this, it will generate the image and it will reduce. ఇక్కడ మనకి ఇమేజ్ జనరేట్ అయిన తర్వాత ఇక్కడ మనకి అమౌంట్ అనేది టోకెన్స్ అనేది రెడ్యూస్ అయిపోతున్నాయి. కానీ ఇమేజెస్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఓకే, బట్ I mean మనకి లిమిటెడ్గా ఉంది. So per day one fifty మాత్రం మనం తీసుకోగలం. సో అలా కాకుండా ఇప్పుడు అన్లిమిటెడ్గా మనకి ఇమేజెస్ కావాలనుకోండి, దానికి ఏంటంటే గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ డీప్ ఏ డీప్ ఏఐ అనే ఒక సైట్ ఉంది. ఈ సైట్లో మనం క్లిక్ చేసి A I image generator click చేస్తే మనకి ఇక్కడ మనం ప్రాంప్ట్ అవ్వాలి, ఇమేజ్ ప్రాంప్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇచ్చాను కదా ప్రాంప్ట్, అదే this one. So ఇదే ప్రాంప్ట్ ఇక్కడ తీసుకుంటాం. తీసుకుని ఇక్కడ జస్ట్ మనం పేస్ట్ చేస్తాం. పేస్ట్ చేసి ఇక్కడ మనకు కావాల్సింది స్టాండర్డ్, ఇవన్నీ పెయిడ్ వెర్షన్. షేప్ కూడా మనకి సెలెక్ట్ చేసుకోవచ్చు అది. సో I select this ఏంటంటే జనరేట్ ఇమేజ్ క్లిక్ చేస్తాం అనుకోండి. సో మనకి ఇమేజ్ జనరేట్ అయింది చూసారా. సో ఈ ఇమేజెస్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రీగా, download. So click on this. So ఇలా ఇమేజ్ జనరేట్ అవుతుంది. సో ఇలా మనకి మల్టిపుల్ ఇమేజెస్ని మనం జనరేట్ చేసుకో చేసుకోవచ్చు వితౌట్ ఎనీ పేమెంట్. ఫ్రీగానే ఉంది ఇది. So compare to Leonardo images అంత క్వాలిటీ అంత బెటర్ కాకపోయినా but okay fine. Yeah so next వీడియోలో ఏంటంటే ఏ ఏ ఇమేజెస్ యూజ్ చేసి మనం కార్టూన్ వీడియోని ఎలా జనరేట్ చేయాలో అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please subscribe this channel. We will you will get the more videos in coming days and please support. Thank you.